ఇప్పుడు Katya Kitchen మనం చేయబోయే రెసిపీ కేరట్ మెంతికూర Fry అండి. మెంతాకు కప్పు, క్యారెట్ అర కేజీ, కారం, పసుపు, కరివేపాకు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీలు పెట్టుకొని నూనె పోసుకుందామండి. ఇదిగో సాల్ట్ కూడానండి. బాండీలు పెట్టుకొని నూనె పోసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు బాండీలు పెట్టుకున్నాం కదా, తిరగమాతకేసుకుంటున్నాం. కొంచెం పసుపు, క్యారెట్ ముక్కలు వేసుకొని అలా వేపుకుందామండి. కొంచెం సాల్ట్ అండి. మెంతికూర వేసుకుందామండి. ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూర నాలుగు కట్టల మెంతికూర అండి ఇది. ఇదిగోండి, వేడివేడిగా కేరట్ మెంతికూర Fry రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.